బంగారు తెలంగాణగా మారుస్తామన్న ముఖ్యమంత్రి తాగుబోతుల తెలంగాణగా మార్చారని గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేస్తే తెలంగాణ ముఖ్యమంత్రి పక్కదారి పట్టిస్తున్నారని రాజాసింగ్ తెలిపారు.
మెదక్ జిల్లా చేగుంట మండలంలో నిర్వహించిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో మాజీ ఎంపీ వివేక్ వెంకటస్వామి, మాజీ మంత్రి బాబుమోహన్తో కలిసి ఎమ్మెల్యే రాజ్ సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేగుంట మండలానికి చెందిన వైస్ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీ, మాజీ ఎంపీపీ, మాజీ సర్పంచ్లతో పాటు భారీగా టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు చెందిన సుమారు 400 మంది కార్యకర్తలు రాజ్ సింగ్ సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాజీ ఎంపీ వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి కమిషన్లతో ఫామ్ హౌస్ నిర్మించుకున్నారని, కల్వకుంట్ల కుటుంబం తప్ప తెలంగాణలో ఎవరూ అభివృద్ధి చెందలేదని వెంకటస్వామి తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ దుబ్బాక అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ మంత్రి హరీష్ రావు కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ బిల్లులో మోటార్ల వద్ద మీటర్లు బిగించాలని జీవో తెచ్చినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వ్యవసాయ బావిలో ఎక్కడ బోర్లు వద్ద మీటర్లు బిగించాలని లేదని, టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయకుంటే పెన్షన్లు తొలగిస్తామని ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రఘునందన్ తెలిపారు. రాజ్ సింగ్ మాట్లాడుతూ టీఆర్ఎస్ పంచే డబ్బులు తీసుకొని బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే దుబ్బాక నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని తెలిపారు.
ఇవాళ తెలంగాణలో లవ్ జిహాద్ పేరు పైన ఎంత మందిని మన అక్క చెల్లెల్ని తీసుకొని పోతున్న వాళ్ళని కాపాడదాం రా. నువ్వు ఒకవేళ కరెక్ట్ హిందూ ఉంటే రా, చూద్దాం. ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని స్లాటర్ హౌస్ తెలంగాణలో ఓపెన్ చేసినారు అది తెలియదా నీకు? నీ ఎంఐఎంలు, నీ పార్టీకి ఇవాళ ఫేవర్గా ఉన్న వాళ్ళు ఎన్ని స్లాటర్ హౌస్ తెలంగాణలో ఓపెన్ చేసినారు అది నువ్వు చూస్తలేవా? ఒక హంతకుడు నువ్వు, గౌమాత హంతకుడు నువ్వు. ఇవాళ నువ్వు హిందూగా అంటున్నావు కదా, అసలు నువ్వు హిందూ కాదు, ఒక రాక్షసు అంటా నేనైతే. కరెక్టే అన్నా? ఓకే, నేను ఇవాళ మీ అందరితోని ఇవాళ కలిసిన అంటే నాకు చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నా. ఇవాళ అది ఫస్ట్ మీటింగ్ అనుకోండి, ఇప్పటి నుంచి ప్రారంభం, ఇప్పటి నుంచి మన యుద్ధం ప్రారంభం. నేను 100 సారి మీ దుబ్బాకి నేను వస్తా, కానీ ఒక మీరు మాట కూడా ఇవ్వాలి అన్నా, మీరు ఎప్పుడు వస్తే నేను మీ ఎంబడి ఉంటా, మీ మాట నాకు కావాలి. లేకపోతే మీరు నా ఎంబడి లేకపోతే నాకు బలం.
ఈ కమిషన్ల పైసలతోనే ఆయన కట్టుకున్నాడు. కానీ మన ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా అంటే తెలంగాణ ప్రాంతానికి ఏదైతే మనం మొదలు తెలంగాణ వస్తే ప్రజాస్వామ్యం తెలంగాణ ఉంటుంది, మన పిల్లలకు మంచిగా ఉద్యోగాలు వస్తాయి, మనకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, 3 ఎకరాల భూమి అన్నాడు. ఇవన్నీ కూడా వాగ్దానాలు ఉంటాయి, మన బ్రతుకులు మంచిగా అవుతాయని చెప్పి మనం తెలంగాణ సాధించుకున్నాం. అప్పుడు వీళ్ళ దగ్గర పైసలు ఉండేనా కల్వకుంట్ల కుటుంబం దగ్గర? కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నేను మొన్న చెన్నూరు పోయినప్పుడు కూడా ఆ అంశం చెప్పడం జరిగింది. ప్రాణహిత చేవెళ్ళ మా నాన్నగారు అప్పుడు కొట్లాడి రాజశేఖర రెడ్డి టైంలో తీసుకొచ్చినప్పుడు 33,000 కోట్ల ప్రాజెక్ట్ అది. దాంట్లో 12,000 కోట్ల పని మేఘా కృష్ణారెడ్డి ఆల్రెడీ పూర్తిగా చేసిండు. ఇంకొక 20,000 కోట్లు ఖర్చు పెట్టినుంటే మనందరికీ ప్రాణహిత నీళ్ళు వచ్చేవి. కానీ ముఖ్యమంత్రి కమిషన్లు దోచుకోనికే, కమిషన్లు దొబ్బనికే ఇది రీడిజైన్ పేరుతో ఈ 30,000 కోట్ల ప్రాజెక్ట్ని 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ చేసిండు ముఖ్యమంత్రి. మీరందరూ చూస్తున్నారు. ఈ 70,000 కోట్ల ప్రాజెక్టు ఎవరికి ఇచ్చిండు? ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇచ్చిండు. ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకొని మళ్ళీ ఎలక్షన్లలో ఖర్చు పెట్టి లీడర్లను కొనుక్కొని కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరినీ కొనడం జరిగింది. మీరందరూ చూసినారు. అంటే కేవలము ఈ రాష్ట్రంలో 60,000 కోట్ల ఉన్న అప్పుని 3 లక్షల పైన కోట్ల చేసిన ఘనత ఎవరికైనా దక్కిందంటే చంద్రశేఖరరావు గారు. కేసీఆర్ కేవలం ప్రజలను మభ్యపెట్టి ఇప్పుడు మళ్ళా ఇప్పుడే శశిధర్ రెడ్డి గారు చెప్పారు, ఈ ఎలక్షన్ వస్తుంది, ప్రజలను అందరినీ ఒత్తిడిలో పెడుతున్నారు, మీకు పెన్షన్లు రావు, మీకు 2 కిలోల బియ్యం రావు, మీ ఇవన్నీ కూడా రావు అని చెప్పినాను. మీ అందరికీ విశ్వాసం.
వాడు రఘునందన్ వస్తాడు, వాడు గెలిస్తే 2 రూపాయల పింఛను వస్తుందని చెప్పిండు. విన్నారా మీరందరూ? కాదా? నేను కూడా అప్పల్లో చదువుకున్నా. హరీష్ రావు కంటే 4 మాటలు ఇంకా బాగా మాట్లాడగలుగుతాను. వారి నువ్వన్నా ఆడు వీడన్నా కానీ బిడ్డని లెక్కలని చెప్పగలిగినటువంటి సత్తా ఉందని. కానీ నీలో నేను సహనం కోల్పోదలుచుకోలేదు. నాకు సంస్కారం ఉంది, ఒక సంస్కారవంతమైనటువంటి పార్టీలో పనిచేస్తున్నా. నువ్వు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు ఈ రాష్ట్ర కేబినెట్ లో మంత్రి అయితే నువ్వు చెప్తున్నటువంటి మాట ఏ చేస్తాకన్నా నేను వస్తా. కవిత ఓడిపోతే 2 రూపాయల పింఛన్ రానప్పుడు రేపు ఆపుతా హరీష్ అని అడగాలా లేదా? అడగాలా లేదా? ఆపుతాడా హరీష్ అన్నాడు? ఆపుతాడా లేదా హరీష్కి? ఎక్కువ మాట్లాడితే బిడ్డ సిద్దిపేట బలాయిస్తానని చెప్పాలి. నీది సిద్దిపేట కాదు, నీది మెదక్ జిల్లా కాదు. ఎక్కువ మాట్లాడితే 610 జీవో అమలు చేస్తే బిడ్డ సిద్దిపేటలో నేను చెప్తా చెప్తా చేయంట. హరీష్ రావు ఏమనుకుంటుండంటే అందరూ నాకంటే పెద్దగా ఉన్నారు, నేను అందరూ నెత్తి మీద చేతులు పెట్టడం నాకు అలగా, నేను 6 అడుగులు ఖాళీ లేకున్నా ఎవరినైనా.
మీరు ఎవరైతే అర్హులో వాళ్ళని గెలిపిస్తారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా, ఈ ఉప ఎన్నికల్లో ఎవరు అర్హులో మీకు తెలిసిపోయింది. రఘునందన్ లాంటి చదువుకున్న వ్యక్తులు, రఘునందన్ లాంటి ఒక క్యారెక్టర్ ఉన్న వ్యక్తులు, రఘునందన్ లాంటి ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు, రఘునందన్ లాగా ప్రజాసేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజల అవసరాలు తెలుసుకోవాలి, ప్రజల కోసమే అహర్నిశలు పనిచేయాలన్న ఒక అకుంఠిత దీక్ష కలిగిన వాడు రఘునందన్. అలాంటి నాయకుడిని మన నాయకుడిని చేసుకుంటే అంతో ఇంతో మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది, మీకు ఎన్నెన్నో ఉపకారాలు జరుగుతాయి, అందుబాటులో ఉంటాడు, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాడు. అలాంటి లీడర్ కావాలా? ఫామ్ హౌసుల్లో ఉండి యాన్నో ఉండి చుట్టూ ప్రహరీలు కట్టుకొని, నాకు నిన్న మొన్ననే తెలిసింది, ప్రగతి భవన్ కంట ఆకాశం అంత గోడెత్తుతున్నారంట, మళ్ళీ దానికి కరెంటు పెడతారంట. వాళ్ళ లీడర్లు అంటారా? దాక్కునే వాళ్ళ లీడర్లా?